సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈరోజు స్కిన్కి ఒక మంచి రెమెడీ అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో డెఫినెట్గా వీడియో కంప్లీటెడ్గా చూసేయండి. సో ఈ వీడియోలో రెండు పార్ట్స్ అయితే ఉంటాయి. ఒకటి మనం home made coconut oil use చేసాం కదా, ప్రిపేర్ చేసాం కదా, అండ్ అది దానితోటి మనము ఇంట్లో ప్రిపేర్ చేసిన కొబ్బరి నూనెతోటి స్కిన్కి గ్లోయింగ్ కోసం అని ఒక ఆయిల్ మనము ప్రిపేర్ చేస్తున్నాము. సో కంప్లీట్గా వీడియో చూసేయండి, ఓకేనా? ఇది అందరికీ, అన్ని స్కిన్ టైప్స్ వాళ్ళకి, చిన్నపిల్లలకి, మగవాళ్ళకి కూడా అందరికీ చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఇట్లా నేను క్యారెట్స్ అయితే తురుముతున్నాను. సో ఇట్లా అందరికీ ఉంటుంది కదా, డైరెక్ట్గా కూడా గ్రైండ్ చేయొచ్చు, బట్ ఇట్లా తురిమి చేస్తే మంచిగా ఇట్లా పల్ప్ అనేది ఎక్కువ రాకుండా మంచిగా ఓన్లీ వాటర్ జ్యూస్ అనేది తీయాలన్నమాట. సో దానికోసము అని చెప్పేసి ఇట్లా తీస్తున్నాను. ఇట్లా కొంచెం దంచుకోవడానికి, కచ్చపచ్చగా దంచి తీయడానికి ఏదైనా జ్యూస్ వచ్చే విధానం ఉంటే అట్లా కూడా తీసుకోవచ్చు. నా దగ్గర ఒకటి జ్యూసర్ ఉంది, కాకపోతే ఇప్పుడైతే అవైలబుల్గా లేదు, బట్ ఇదైతే స్టార్ట్ చేస్తున్నా. సో ఇంకా చూసేయండి.
ఎందుకు నా ప్రిన్సా?
లేచింది. ఆ మూత తీసి కొంచెం లేచింది నాకు రోట్లు వేసి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ కొంచెం క్యారెట్ రసం. ఈ చిన్న గిన్నెలో ఉన్నది కొబ్బరి నూనె అన్నమాట. చాలా అంటే చాలా తక్కువగా ఉంది. సో ఒక రెండు కొబ్బరికాయలు, లేత కొబ్బరికాయలతోటి కొబ్బరి నూనె అయితే ప్రిపేర్ చేసినాము. ఇలా డే అంతా అదే పని మీద ఉన్నట్టుగా అయిపోయింది నాకు. సో ఈ స్టీల్ గంజులోనే నేను ఇంతకు ముందుకు ఈ కొబ్బరి నూనె ప్రిపేర్ చేసిన, మళ్ళీ దాంట్లోనే చేస్తున్నా. మందపాటిగా ఉన్న గంజులు అయితే ఏం లేవు నా దగ్గర, బట్ ఇంకా ఉండనీలే అని చెప్పేసి అయితే ఇట్లానే చేసేస్తున్నా. సో ఎప్పుడైనా సరే కొంచెం మందపాటిగా ఉన్న గిన్నెలు వాడితే బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ రసము, క్యారెట్ రసం ఎంత ఎక్కువగా ఉందో, ఇదంతా ఎగిరిపోయి మంచిగా ఫ్లేవర్ అంతా ఆయిల్లోకి దిగి క్యారెట్ ఆయిల్ అయ్యేదాకా మనం ఓపికగా చిన్న మంట మీద, చిన్న సెగ మీద ఇట్లా వేడి చేస్తూనే ఉండాలి. సో కొంచెము ఓపిక కొద్దీ చేసుకుంటూ ఉండాలి. సో మంచిగా ఏమన్నా స్కిన్ పైన మార్క్స్ కానీ ఇట్లా మచ్చలు లేదు అని అంటే ఈవెన్గా ఉండదు కదా, సో అది అన్నీ క్లియర్ అవుతాయి అన్నమాట. సో మనం ఒక కంటిన్యూస్గా ఒక వారం రోజులు వాడితే మన ఫేస్ మీద ఉన్న మచ్చలన్నీ మనకి ఏర్పడతాయి, అంటే అంత ట్యాన్ క్లియర్ అవుతుంది. సో మీరు ఒకసారి అందరూ ట్రై చేసి చూడండి. సో ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఓకేనా?
కానీ ఈ ఆయిల్ ప్రిపేర్ చేయాలి అంటే మాత్రం చాలా అంటే చాలా ఓపిక ఉండాలి. కొంచెం ఓపికతోటి కూడుకున్న పని అన్నమాట. కొంచెం ఎఫర్ట్స్ పెట్టాలి, కొంచెం టైం పెట్టాలి. సో యాక్చువల్లీ కొబ్బరి నూనె చేయడం ఎంత టైం పడుతుందో దానికంటే కొంచెం తక్కువనే పడుతుంది. కానీ ఆల్రెడీ ప్రిపేర్ చేసింది లేకపోతే మళ్ళీ కొబ్బరి నూనె ప్రిపేర్ చేసి దానితోటి మనము ఈ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇది అబ్బాయిలైనా అమ్మాయిలైనా చిన్నపిల్లలైనా ఎవరైనా సరే స్కిన్కి యూజ్ చేయొచ్చు. మంచి స్కిన్ ఈవెన్ టోన్ కావడానికి హెల్ప్ అవుతుంది. సో నేను ఇది అంటే ప్రిపేర్ చేసిన తర్వాత ఒక 2 మంత్స్ నేను వాడినాము. సో టైం లేక ఆఫ్టర్ 2 మంత్స్ తర్వాత అయితే నేను వీడియో ఎడిటింగ్ చేసి పోస్ట్ చేస్తున్నా.
ఒక్క చుక్క కూడా, ఒక్క చుక్క నూనె ఎంత విలువైందో ఇట్లా మనం చేసినప్పుడు తెలుస్తుంది.
నిజం అక్క.
కదా.
ప్రొద్దుండి కష్టపడితే ఇది జమ అయింది నీకు.
ఎక్కువ ఉంటే పెద్ద సైజు కొబ్బరి తెచ్చుకోవాలి, చిన్న సైజు ప్రిఫర్ చేయద్దు.
నెక్స్ట్ టైం చేద్దాం. వావ్, కలర్ఫుల్గా ఉంది. చేతి పెట్టి తిప్పినా.
సో మనకి ఇప్పుడు క్యారెట్ ఆయిల్ అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఇది మనము ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఏం లేదు, బయట స్టోర్ ఉంటుంది. సో ఇట్లాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.